యెహోషువ ఇశ్రాయేలు జనులను యొర్దాను నదిని దాటి నూతన దేశంలోకి తీసుకువెళ్లబోతున్నప్పుడు, ముందు వారు ఒక ముఖ్యమైన నగరాన్ని ఎదుర్కొన్నారు, అదే యెరికో. ఈ నగరం గట్టిగా పటిష్టంగా కట్టబడిన గోడలతో, బలమైన సైన్యంతో కూడినది. అంతేకాదు, అక్కడి ప్రజలు ఇశ్రాయేలు దేవుడిని గూర్చి ఇప్పటికే విన్నారు. దేవుడు ఎజిప్టు నుండి తన ప్రజలను ఎలా రక్షించాడో, ఎర్రసముద్రాన్ని ఎలా చీల్చాడో అందరూ వినేశారు. ఈ సమయంలో యెహోషువ ఇద్దరు గూఢచారులను యెరికోలో ప్రవేశింపజేశాడు. వారు వెళ్లి నగరాన్ని పరిశీలించాలి. ఆ గూఢచారులు వచ్చినప్పుడు ఒక వేశ్య అయిన రాహాబు ఇంటిలో తలదాచుకున్నారు. అవును, ఆమె ఒక వేశ్య. కాని ఆమె గుండె లోపల ఒక గొప్ప విశ్వాసం దాగి ఉంది. ఆమె గూఢచారులను కనిపెట్టకుండా కాపాడింది. ఎందుకంటే ఆమె ఓ సత్యాన్ని గ్రహించింది, ఇశ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు అని. ఆమె వారిని రక్షిస్తూ ఇలా అన్నది, మేము మీ దేవుడి గురించి విన్నాం. మీ దేవుడు పరలోకంలోను భూమిపైను పరిపూర్ణమైన దేవుడు. నా కుటుంబాన్ని రక్షించమని మీతో ఒక ఒట్టు కోరుతున్నాను. రాహాబు చేసిన ఈ పనికిగాను గూఢచారులు ఆమెతో ఒప్పందం చేశారు. నీవు నీ ఇంటికి ఎరుపు రంగు తాడు కట్టివేస్తే యెహోషువ సైన్యం వచ్చే సమయంలో నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించబడతారు. రాహాబు చేయాల్సింది ఒక్కటే, తన విశ్వాసాన్ని చూపించడమే. ఆమె కట్టిన ఎరుపు తాడు ఆమె నమ్మకానికి గుర్తు. కొంతకాలానికే యెహోషువ సైన్యం వచ్చారు. దేవుని ఆజ్ఞ ప్రకారం యెరికో నగరాన్ని చుట్టేశారు. 6 రోజుల పాటు నగరాన్ని ఒకసారి చుట్టారు. 7వ రోజు 7 సార్లు చుట్టారు. అప్పుడు పూరేళ్లు ఊదగా యెరికో గోడలు భూమికి నేలమట్టం అయ్యాయి. అయితే ఎరుపు తాడు ఉన్న ఒక ఇల్లు మాత్రం నిలిచిపోయింది. అదే రాహాబు ఇల్లు. దేవుడు ఆమెను, ఆమె కుటుంబాన్ని రక్షించాడు. రాహాబు నీతి ఏమిటంటే, అవమానమై జీవిస్తున్నా, పాపంలో ఉన్నా, ఎవరూ నమ్మని జీవితం ఉన్నా కూడా, ఒక్క విశ్వాసం, ఒక్క నిర్ణయం దేవుడి దయను నీ జీవితంలోకి తీసుకురావచ్చు. రాహాబు వేశ్య అయినా దేవుడు ఆమెను తన ప్రజల కుటుంబంలో భాగంగా చేశాడు. ఇంకెందుకంటే ఆమె ఒకరోజు యేసయ్య జనన శ్రేణిలో భాగం అయింది. ఈ గొప్ప విశ్వాసగాథ మీ హృదయాన్ని తాకితే వీడియోను లైక్ చేయండి. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బైబిల్ కథల కోసం Bible Words ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.